అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6JVR వారి జాతిరత్నాలు ధరించండి.
తెలంగాణలో పార్టీ ఫిరాయించిన 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించి సుప్రీంకోర్టు సంచలన నిర్ణయం ప్రకటించింది. 3 నెలల్లోపు వాళ్ళ మీద నమోదైనటువంటి అనర్హత పిటిషన్ల విషయంలో నిర్ణయం తీసుకోవాలంటూ స్పీకర్ని సూచించడం జరిగింది. అయితే స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోవాలనేది సుప్రీంకోర్టు చెప్పలేదు. స్పీకర్ తన ఇష్టం మేరకు నిర్ణయం తీసుకోవచ్చు. అంటే అనర్హత పిటిషన్లు కరెక్టే, వీళ్ళు పార్టీ మారారని చెప్పేసి వాళ్ళ మీద అనర్హత వేయొచ్చు. లేదు బీఆర్ఎస్ ఇచ్చినటువంటి అనర్హత పిటిషన్లు కరెక్ట్ కాదు, వాళ్ళు పార్టీ మారలేదని చెప్పేసి కూడా స్పీకర్ నిర్ణయం తీసుకోవచ్చు. స్పీకర్ తన ఇష్టారీత్యా నిర్ణయం తీసుకోవడానికి అవకాశం ఉంది. ఈ నిర్ణయమే తీసుకోవాలని సుప్రీంకోర్టు చెప్పలేదు. కానీ ఏదో ఒక నిర్ణయాన్ని 3 నెలలలోపు తీసుకోవాలని మాత్రం సుప్రీంకోర్టు స్పీకర్కి సూచించడం జరుగుతుంది. ఎందుకంటే స్పీకర్ కూడా రాజ్యాంగబద్ధ వ్యవస్థ. స్పీకర్ ఏ నిర్ణయం తీసుకోవాలి అన్నది మరొక రాజ్యాంగబద్ధ వ్యవస్థ కోర్టులు చెప్పటానికి లేదు అనే ఒక కారణం చేత ఈ ఇష్యూని సుప్రీంకోర్టు సున్నితంగా డీల్ చేసిందా అని చెప్పేసి న్యాయ పరిశీలకులు అభిప్రాయపడతా ఉన్నారు. కానీ 10 మంది ఎమ్మెల్యేల విషయంలో ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి 3 నెలల్లోపు అని చెప్పేసి చెప్పడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిజానికి కాంగ్రెస్ పార్టీకి 64 సీట్లు, మిత్రపక్షం సిపిఐకి 1 సీటు, బీఆర్ఎస్ పార్టీకి 39 సీట్లు గత అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు తీర్పు ద్వారా ఇవ్వడం జరిగింది. అయితే బీఆర్ఎస్ పార్టీ నుంచి దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారడం జరిగింది. ఆ 10 మంది ఎమ్మెల్యేల మీద బీఆర్ఎస్ పార్టీ అనర్హత పిటిషన్లు ఇచ్చారు. అంటే మా పార్టీ గుర్తు మీద గెలిచి మీ పార్టీలోకి, అంటే కాంగ్రెస్ పార్టీలోకి మారారు కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు వేయండి, అక్కడ బై ఎలక్షన్ నిర్వహించండి, ప్రజల తీర్పుకు అనుగుణంగా మరొకసారి ఎమ్మెల్యేలు వస్తారని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ స్పీకర్కి అనర్హత పిటిషన్లు ఇవ్వడం జరిగింది. కాకపోతే సంవత్సర కాలంగా అనర్హత పిటిషన్లు పెండింగ్లో ఉన్నాయి. నిజానికి అనర్హత పిటిషన్లు పెండింగ్లో ఉండటం అనేది ఇవాళ కొత్త కాదు. గతంలో కూడా బీఆర్ఎస్ పరిపాలనలో కాంగ్రెస్ పార్టీ నుంచి మారిన ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలోకి, అప్పటి టీఆర్ఎస్ పార్టీలోకి ఎవరైతే పోయారో వాళ్ళ మీద కూడా కాంగ్రెస్ పార్టీ అనర్హత పిటిషన్ ఇచ్చింది. కానీ అప్పట్లో ఏ నిర్ణయం అప్పుడు కూడా జరగలేదు. కాకపోతే అప్పట్లో 2/3 ఎమ్మెల్యేలు పార్టీ మారటం వల్ల కాంగ్రెస్ శాసనసభ పక్షాన్ని మొత్తాన్ని కూడా బీఆర్ఎస్ అప్పటి టీఆర్ఎస్ శాసనసభ పక్షంలో విలీనం చేసుకుంటున్నట్టు అప్పుడు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. కాబట్టి అది టెక్నికల్గా కరెక్టు. కానీ ఇప్పుడు అలా జరగలేదు. బీఆర్ఎస్ సంబంధించిన కేవలం 10 మంది ఎమ్మెల్యేలు మాత్రమే పార్టీ మారారు కాబట్టి, 2/3 ఎమ్మెల్యేలు పార్టీ మారలేదు కాబట్టి వాళ్ళ మీద అనర్హత వేటు వేయాల్సిందే అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. గత కొన్నాళ్ళుగా ఆందోళన చేస్తూ ఉంది. సుప్రీంకోర్టు వరకు వెళ్ళడం జరిగింది. ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాల మేరకు 3 నెలల్లో ఏం జరిగే అవకాశం ఉంది, స్పీకర్ ఏ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది? అయితే ఇక్కడ కీలకమైన విషయాన్ని మనం గమనించాలి. ఎందుకంటే పార్టీ మారని ఎమ్మెల్యేలు కొంతమంది టెక్నికల్గా దొరికిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు దానం నాగేందర్ ఉన్నారు. ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి ఖైరతాబాద్ స్థానం నుంచి గెలిచారు. ఆయన కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి సికింద్రాబాద్ పార్లమెంటు స్థానం నుంచి ఎంపీగా కూడా పోటీ చేశారు. సరే, ఎంపీగా ఓడిపోయి ఉండొచ్చు కాక, కానీ పార్టీ మారాడు అంటానికి టెక్నికల్గా రీజన్ ఉంది.
ఒక బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఎంపీగా ఎలా పోటీ చేస్తారు? సో ఇక్కడ టెక్నికల్గా దానం నాగేందర్ దొరికిపోయారు. వాళ్ళు అతని మీద అనర్హత వేటు పడక తప్పదా అనేటువంటి ఆలోచన కూడా వస్తూ ఉంది. తర్వాత కడియం శ్రీహరి వాళ్ళ కూతురు కడియం శ్రీహరి స్టేషన్ ఘనపూర్ నుంచి బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యే, కానీ వాళ్ళ కూతురు కాంగ్రెస్ పార్టీ నుంచి మొన్న ఎంపీగా పోటీ చేసింది. అయితే కూతురు పోటీ చేసినప్పటికీ కూతురు తరపున కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకొని కడియం శ్రీహరి ప్రచారం చేశారు. కాబట్టి టెక్నికల్గా కడియం శ్రీహరి మీద కూడా అనర్హత వేటు పడుతుంది అని చెప్పేసి చర్చ నడుస్తూ ఉంది. సరే, మిగతా ఎమ్మెల్యేల మీద స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారు? నిజానికి మొత్తం 10 మంది ఎమ్మెల్యేలు, కానీ ఇద్దరు మాత్రం కొంచెం టెక్నికల్గా దొరికే అవకాశం ఉంది. ఈ రెండు చోట్ల ఖచ్చితంగా ఉప ఎన్నికలు వచ్చే అవకాశం ఉంది అనేటువంటి చర్చ నడుస్తూ ఉంది. గతంలో కూడా సుప్రీంకోర్టు తీర్పులో ఒకసారి కీలకంగా మనం గమనించాలి. ఉమ్మడి రాష్ట్రంలో కూడా రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 2004 నుంచి 2009 గవర్నమెంట్ నడిచినప్పుడు అప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి అప్పుడు టీఆర్ఎస్ పార్టీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలు, 11 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. అప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ ఇంతే గొడవ చేసింది, కోర్టు దాకా వెళ్ళింది. అప్పుడు కూడా కోర్టు స్పీకర్కి కొన్ని సూచనలు చేయడం జరిగింది, ఖచ్చితంగా వాళ్ళ మీద ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలని చెప్పడం జరిగింది. అప్పుడు స్పీకర్గా ఉన్నటువంటి సురేష్ రెడ్డి గారు అసెంబ్లీ సమావేశాలు చివరి రోజు, అంటే అది అసెంబ్లీకి చివరి రోజు వాస్తవానికి, తర్వాత ఎలక్షన్స్ వచ్చాయి, ఆ చివరి రోజు వాళ్ళ మీద డెసిషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారు అనేటువంటి చర్చ తెలంగాణ సమాజంలో నడుస్తూ ఉంది. దీని మీద మరింత వివరణ తీసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మా ప్రతినిధి తిరుపతి ఉన్నాడు. తిరుపతి, సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం ప్రకటించింది? ఆ నిర్ణయం మీద రాజకీయ పార్టీలు, రాజకీయ పరిశీలకులు ఏమనుకుంటున్నారు?
సో సుప్రీంకోర్టు ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎవరైతే 10 మంది ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అయినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి. అయితే దాదాపు 10 మంది ఎమ్మెల్యేలు యా
తిరుపతి కాదు, ప్రజల పరిశీలన కోసం 10 మంది ఎమ్మెల్యేల పేర్లు ఒకసారి చెప్పండి.
రైట్. ఒకసారి 10 మంది ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి వ్యవహారం మనం చూసుకుంటే దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, కడియం శ్రీహరి స్టేషన్ ఘన్పూర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, అరికెపూడి గాంధీ శేర్లింగంపల్లికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ప్రకాష్ గౌడ్ రాజేందర్ నగర్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, పోచారం శ్రీనివాస్ రెడ్డి బాన్సువాడకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే, తెల్లం వెంకట్రావు భద్రాచలానికి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, గూడెం మైపాల్ రెడ్డి పటాన్చెరు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, కృష్ణమోహన్ రెడ్డి గద్వాల కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, సంజయ్ కుమార్ జగిత్యాల కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, కాలె యాదయ్య చేవెళ్లకు సంబంధించినటువంటి ఎమ్మెల్యే. దాదాపు ఈ 10 మంది ఎమ్మెల్యేలు వీళ్ళు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తుపైన గెలిచినారు, బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచినారు. అయితే బీఆర్ఎస్ పార్టీ కాదని చెప్పి జనాలు ఇచ్చినటువంటి తీర్పుని కాదని చెప్పి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి పోయినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతలు హైకోర్టులో గతంలో పిటిషన్ దాఖలు చేసిరు. హైకోర్టులో మాకు సరైనటువంటి న్యాయం జరగలేదనేటటువంటి నేపథ్యంతో వాళ్ళు సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసినటువంటి కార్యక్రమం చేసినారు. దాదాపు 7 నెలల నుండి సుప్రీం కోర్టుకు సంబంధించినటువంటి ఈ పిటిషన్కి సంబంధించినటువంటి అంశం ఉన్నటువంటి నేపథ్యంలో దాదాపు ఒక నెల 2 నెలల క్రితం సుప్రీంకోర్టు తీర్పును రిజర్వ్లో పెట్టినటువంటి నేపథ్యంలో ఈరోజు సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి తీర్పుని ప్రకటించేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే మేము తీర్పు ఇవ్వడానికి మాకు రైట్స్ లేవు కాబట్టి డైరెక్ట్ స్పీకరే నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది అంటూ కూడా సుప్రీంకోర్టు ధర్మాసనం చాలా క్లియర్ కట్గా చెప్పేటటువంటి కార్యక్రమం చేశారు.
కానీ ఎప్పుడూ లేని విధంగా 3 నెలల టైం బాండ్ విధించడం, నిజానికి గతంలో కూడా స్పీకర్కి సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసిన సందర్భాన్ని ఇందా చెప్పాను. స్పీకర్ సురేష్ రెడ్డి గారికి గతంలో చేశారు.
వాస్తవానికి ఇంకో విషయం ఏంటంటే సుప్రీంకోర్టులో దాదాపు 12 నిమిషాల పాటు ఈ అనర్హత వేటుకు సంబంధించినటువంటి అంశం తెరపైకి వచ్చింది. సుప్రీంకోర్టు 12 నిమిషాల పాటు అనర్హత వేటుకు సంబంధించిన అంశం మాట్లాడడం అంటే అది చాలా కీలకమైనటువంటి అంశంగానే చెప్పవచ్చు. ఎందుకంటే పిన్ టు పిన్ మనం ఇక్కడ మాట్లాడుకునే ప్రయత్నం చేస్తే సుప్రీంకోర్టులో ఇటు పాడి కౌశిక్ రెడ్డి కానివ్వండి, Ktr కానివ్వండి, హరీష్ రావు కానివ్వండి, చాలామంది పిటిషన్లు ఒకనొక పిటిషన్లు వేస్తూనే ఉన్నారు. సుప్రీంకోర్టు అన్ని పిటిషన్లు తీసుకునేటటువంటి కార్యక్రమం కూడా చేస్తారు. కానీ కొంతమంది ఎమ్మెల్యేలు మేము ఇంకా పార్టీ ఫిరాయించలేదు, కేవలం దేవుడి కండువా వేసుకున్నాం, మేము కాంగ్రెస్ పార్టీలోకి పోలేదంటూ కూడా అబద్ధాలు ఆడేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఒకానొక టైంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy అసెంబ్లీలో సుప్రీం కోర్టుని ఉద్దేశిస్తూ మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. అనర్హత పిటిషన్ ఉండదు.
ఎస్ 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 ఈ పాయింట్కి వద్దాం. వ్యాలిడ్ పాయింట్ లేవనెత్తారు తిరుపతి మీరు.
ఎస్,
నిజానికి సుప్రీంకోర్టులో కేసు ఉన్న సమయంలో అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి Revanth Reddy గారు తెలంగాణలో ఉప ఎన్నికలు రావు, వచ్చే అవకాశమే లేదు అని చెప్పేసి Revanth Reddy గారు మాట్లాడారు. నిజానికి ఈ తీర్పు ముఖ్యమంత్రి Revanth Reddy గారికి షాక్ అని చెప్పాలా?
ఈ మాటల తర్వాత అంటే ముఖ్యమంత్రి Revanth Reddy మాట్లాడినటువంటి మాటల తర్వాత సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసినారు. Revanth Reddy కి ఇది కొత్త కాదు. గతంలో Revanth Reddy సుప్రీంకోర్టుని ఉద్దేశిస్తూ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు లిక్కర్ స్కామ్ కు సంబంధించినటువంటి వ్యవహారంలో బెయిల్ వచ్చినటువంటి నేపథ్యంలో కూడా బీజేపీ వాళ్ళే బెయిల్ ఇచ్చారంటూ కూడా Revanth Reddy అసెంబ్లీలో మాట్లాడడం అది కొంత చర్చకు దారితీసింది. సుప్రీంకోర్టు బెయిల్ ఇస్తే నువ్వు బీజేపీ వాళ్ళని ఎట్లా అంటే ఒక పార్టీని ఎట్లా అంటగడతావు, నీకు న్యాయస్థానం అంటే గౌరవం లేదా, నీకు రాజ్యాంగం అంటే గౌరవం లేదా, నమ్మకం లేదా, ఇష్టానుసారంగా మాట్లాడితే చూస్తూ ఊరుకోమంటూ కూడా సుప్రీంకోర్టు గతంలో వార్నింగ్ ఇచ్చినారు. తర్వాత Revanth Reddy అనర్హత వేటుకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాట్లాడినప్పుడు కూడా అప్పుడే నీకు బుద్ధి చెప్పి ఉండాల్సింది, కానీ మేము చెప్పలేదు, ఇంకోసారి రిపీట్ అయితే ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామంటూ కూడా సుప్రీంకోర్టు మళ్ళీ మాట్లాడేటటువంటి కార్యక్రమం కూడా చేసినారు. అయితే ముఖ్యమంత్రి Revanth Reddy కి ఇది కొంత సీరియస్ అంశం అనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ రోజు ఆల్రెడీ కేసీఆర్తో Ktr, హరీష్ రావు, జగదీశ్వర్ రెడ్డి ముగ్గురు కూడా ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో భేటీ అయినటువంటి పరిస్థితి. ఎప్పుడైతే సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుందో ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అందరూ కూడా వాళ్ళు సమావేశమైనటువంటి పరిస్థితి. ఎర్రబల్లి ఫామ్ హౌస్ లో ఆల్రెడీ మీటింగ్ నడుస్తున్నటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. అయితే 3 నెలల్లో 3 మంత్స్ లో ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ నిర్ణయాన్ని స్పీకరే తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు సుప్రీంకోర్టు స్పీకర్ చేతిలో పూర్తి స్థాయిలో అన్ని అంశాలను పెట్టేటటువంటి కార్యక్రమం చేశారు. అసలు ఎట్లా ఈ ప్రక్రియ కంటిన్యూ అవుతుందంటే కార్తీక్ అన్న, ఫస్ట్ ఈ 10 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ దగ్గరికి విచారణకు పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. స్పీకర్ విచారణ చేస్తారు. అంటే మీరు అసలు పార్టీలు మారిరా లేదా అనేటటువంటి అంశం పైన స్పీకర్ విచారణ కంటిన్యూ అవుతుంది. విచారణ అయిపోయిన తర్వాత ఎస్ అవును, 10 మంది ఎమ్మెల్యేలను 1 to 1 పిలిచి మాట్లాడతారు.
ఆయన 1 to 1 పిలిపించి మాట్లాడతారు, 1 to 1 పిలిపించి మాట్లాడతారు.
వీళ్ళు నిజంగానే పార్టీ మారారా లేదా, వీళ్ళు ఏ బీఫామ్ పైన గెలిచారు, ఏ పార్టీలో ప్రస్తుతం ఉన్నారనేది పూర్తి స్థాయిలో ఎంక్వైరీ చేసిన తర్వాత నిజంగా పార్టీ మారారు అని చెప్పి స్పీకర్కి కనుక కన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా ఉప ఎన్నికలు ఉండేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు మెయిన్ ఇద్దరు ముగ్గురు పేర్లు ప్రధానంగా వినబడతా ఉంది. ఇప్పుడు దానం నాగేందర్ ఖైరతాబాద్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యే, ఆల్రెడీ ఆయనే కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి వ్యక్తి. అయితే ఆయన బీఆర్ఎస్ పార్టీకి పోయిన తర్వాత ఆయనే మళ్ళీ ఎంపీగా సికింద్రాబాద్ నుండి కాంగ్రెస్ పార్టీ బీఫామ్ పైన,
లేదు లేదు, ఆయన సారీ కాదు, బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీగా పోటీ చేశారు.
అదే ఎస్ బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్కి వచ్చినటువంటి వ్యక్తి. కానీ ఆయన కాంగ్రెస్ బీఫామ్ పైన మొన్న ఎంపీగా పోటీ చేసేటటువంటి కార్యక్రమం చేసిండు. కానీ దానం నాగేందర్ ఓడిపోయినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అంటే దానం నాగేందర్ అడ్డంగా దొరికిపోయినటువంటి దాఖలాలు మనం చూస్తా ఉన్నాం. ఒకవేళ స్పీకర్ యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం ఉంటే దానం నాగేందర్ పైన ఖచ్చితంగా యాక్షన్ తీసుకునేటటువంటి అవకాశం ఉండొచ్చు. రెండోది కడియం శ్రీహరి. కడియం శ్రీహరికి బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ పైన గెలిచిండు. కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కడియం కావ్యకు బీఆర్ఎస్ పార్టీ ఎంపీ టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో కడియం కావ్య అక్కడ గెలవదనేటటువంటి ఒపీనియన్తో కడియం శ్రీహరి కడియం కావ్యకు కాంగ్రెస్ పార్టీ బీఫామ్ టికెట్ ఇప్పించేటటువంటి కార్యక్రమం చేసింది. ఈ విషయంలో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండొచ్చు. తర్వాత తెల్లం వెంకట్రావు, ఈ తెల్లం వెంకట్రావు ఆయనే పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి మెంబర్గా యాక్టివ్గా ఉన్నాడు, సభలలో ఉన్నాడు, మీటింగ్లలో పాల్గొంటా ఉన్నాడు. కాబట్టి కండువాలు కూడా ఉన్నాయి, వీడియోలు ఉన్నటువంటి నేపథ్యంలో సో కొంత ఆయనకు కూడా ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. తర్వాత మనం ఈ మధ్య కాలంలో చూస్తున్నటువంటి నేపథ్యంలో జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కూడా నేను Revanth Reddy పిలుస్తూనే పోయినా, Revanth Reddy ఆదేశాల మేరకే పోయినా, కాంగ్రెస్లో మంచి జరుగుతుంది అనేటటువంటి ఒపీనియన్తో పోయినా, అయితే కాంగ్రెస్ పార్టీలో ప్రస్తుతం బాగానే ఉంది అంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తూ సభలలో కూడా ఆయన ఎంట్రీ ఇచ్చిండు. తర్వాత మీటింగ్లలో కూడా ఎంట్రీ ఇస్తూ కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పుకొని మరి ఆయనకు సంబంధించినటువంటి బ్యానర్లు కనబడినటువంటి నేపథ్యంలో ఇవన్నిటినీ ఆధారంగా తీసుకున్నటువంటి ఒకవేళ స్పీకర్ సార్ ఖచ్చితంగా నిర్ణయం తీసుకునేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు అనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. కానీ స్పీకర్ చేతిలోనే అన్ని అంశాలు ఉంటాయి కాబట్టి స్పీకర్ నిర్ణయం తీసుకోవచ్చు, స్పీకర్ నిర్ణయం తీసుకోలేకపోవచ్చు. అంటే పార్టీ మారిరు అని చెప్పొచ్చు.
అంటే కాదు, అంటే స్పీకర్ నిర్ణయం మీద ఇప్పుడు నువ్వు అన్నావు Kcr నివాసంలో భేటీ జరుగుతుంది, స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారు అన్న దాని మీద చర్చ జరుగుతుంది అని చెప్పేసి. ఇప్పటికే స్పీకర్ మీద బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ ఉంది, ఆయన బయాస్డ్గా ఉన్నారు, కావాలని పిటిషన్లు తొక్కిపట్టుకుంటున్నారు, అనర్హత మీద డెసిషన్ తీసుకోవట్లేదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తూ ఉంది.
ఎస్
ఇప్పుడు రేపు రాబోయే డెసిషన్ ఎమ్మెల్యేల అనర్హత వేటు పిటిషన్ని ఓకే చేసేలా ఉంటుంది, అన్బయాస్డ్గా ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ భావిస్తుందా? ఎలా భావిస్తుంది బీఆర్ఎస్ పార్టీ?
అంటే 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 ఇప్పుడు సుప్రీంకోర్టు నిర్ణయం ఇచ్చిన తర్వాత, సుప్రీంకోర్టు ఒకసారి ఆదేశించిన తర్వాత ఖచ్చితంగా డిసిషన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే మొత్తం ఎంటైర్ దేశంలోనే పెద్ద కోర్టు చెప్పినప్పుడు
అవును, ఆ తీసుకునే నిర్ణయం అన్బయాస్డ్గా ఉంటుందనే ఆలోచన బీఆర్ఎస్ పార్టీ ఉందా?
అంటే బేసిక్గా పార్టీ పార్టీకి ఒక్కొక్క రకమైనటువంటి ఆలోచన విధానాలు ఉంటాయి. బీఆర్ఎస్ పార్టీ కానివ్వండి, ఇటు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, బేసిక్గా ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి అధికార పార్టీ పైన ఖచ్చితంగా ఆరోపణలు ఉంటాయి. తర్వాత స్పీకర్ సార్ కూడా అధికార పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి వాళ్ళకు అనుకూలంగా వాళ్ళు ఒకవేళ తీర్పిచ్చుకునేటటువంటి కార్యక్రమం కూడా చేయొచ్చు అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి నేతల వర్షన్. సరే, వాళ్ళు ఆరోపించడానికి రకరకాల కారణాలు ఉండొచ్చు, కానీ సుప్రీంకోర్టు ఎప్పుడైతే 3 నెలల్లో డిసిషన్ తీసుకోవాల్సిందే, అది రైట్ డిసిషనా రాంగ్ డిసిషనా ఎలాంటి డిసిషనా అనేది అవసరం లేదు.
ఎస్, అవును, అదే.
ఎందుకంటే ఆల్రెడీ 2 సంవత్సరాలు ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి పదవీ కాలం ముగిసిపోయింది. కేవలం ఇంకా 3 సంవత్సరాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఇంకెప్పుడు డిసిషన్ తీసుకుంటారు, ఇంకెంత టైం పడుతుంది? కాబట్టి ఇమీడియట్లీ మీరు డిసిషన్ తీసుకోవాల్సిందే, 3 నెలల్లో మాకు రిపోర్ట్ కావాల్సిందే అనేటటువంటి తరహాలో సుప్రీంకోర్టు ఆదేశించినటువంటి నేపథ్యంలో అయితే యా
అయితే ఇంకోటి తిరుపతి, ఇప్పుడు నువ్వు కేసీఆర్ మీటింగ్ గురించి చెప్తున్నావు, Revanth Reddy శిబిరం గురించి ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా? వాళ్ళు ఏమైనా మీటింగ్ జరుపుకుంటున్నారా? Revanth Reddy ఎక్కడున్నారు? దాని మీద ఏమైనా సమీక్ష చేస్తున్నారా?
వాస్తవానికి ఎవరైతే ఈ 10 మంది ఎమ్మెల్యేలలో డేంజర్ జోన్లో ఉన్నటువంటి 5 మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ వాళ్ళు ముఖ్యమంత్రి Revanth Reddy జూబ్లీ హిల్స్ నివాసానికి పోయినట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ, మీనాక్షి నటరాజన్తో కూడా మాట్లాడుతున్నట్టుగా కొంత వినబడుతున్నటువంటి సమాచారం. వాస్తవానికి ఈరోజు మీనాక్షి నటరాజన్కి సంబంధించినటువంటి పాదయాత్ర కూడా ఉన్నటువంటి నేపథ్యంలో మీనాక్షి నటరాజన్ ఎక్కడికైతే పాదయాత్ర పోతా ఉన్నారో అక్కడికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి పార్టీ ఫిరాయించినటువంటి, I mean ఇప్పుడు పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు అంటే ఖచ్చితంగా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల కిందకే వస్తారు, ఎందుకంటే కండవాలు కప్పున్నారు, అదే పార్టీలో కంటిన్యూ అవుతున్నారు కాబట్టి. సో ఈ 10 మంది ఎమ్మెల్యేలలో 5 మంది డేంజర్ జోన్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు Revanth Reddy జూబ్లీ హిల్స్ నివాసానికి, ఇంకొంతమంది ఎమ్మెల్యేలు మీనాక్షి నటరాజన్తో భేటీ అవుతా ఉన్నారు, మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డికి కొంతమంది ఫోన్ లైన్లోకి వెళ్తా ఉన్నారు అనేటటువంటి ఒక సమాచారం కూడా వస్తూ ఉంది. కానీ కేసీఆర్ మాత్రం పకడ్బందీ ప్లాన్తో ఉన్నట్టుగా వినబడుతున్నటువంటి చర్చ. ఒకవేళ స్పీకర్ గనక తనకు అనుకూలంగా గనక ఆయనే ఇచ్చుకునేటటువంటి నిర్ణయం ఇచ్చుకునేటటువంటి కార్యక్రమం చేస్తే, తీర్పు ఇచ్చుకునేటటువంటి కార్యక్రమం చేస్తే కేసీఆర్ మళ్ళీ లీగల్గా ముందుకెళ్ళేటటువంటి అవకాశం కూడా కొంత కనబడుతున్నది. కానీ ఇది Revanth Reddy కి కొంత ఇబ్బందికరమైనటువంటి అంశం అనే చెప్పొచ్చు. ఎందుకంటే ఆ Revanth Reddy 10 మంది ఎమ్మెల్యేలను ఫోన్లు చేసి బతలాడి మరి ఇంటికెళ్ళి మరి కండువాలు కప్పి వాళ్ళని రిక్వెస్ట్ చేసి మరి కాంగ్రెస్ పార్టీలోకి తీసుకున్నటువంటి పరిస్థితి. ఒకవేళ రేపటి రోజు ఉప ఎన్నికలు వచ్చినా, ఒకవేళ రేపటి రోజు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడినా కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, సీనియర్ లీడర్లు చేతులెత్తేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. Revanth Reddy పైన బలమైనటువంటి ఆరోపణ చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. మాకు సంబంధం లేదు, ఇదంతా Revanth Reddy చేసిందే, Revanth Reddy వీళ్ళందరినీ తీసుకొచ్చిండు, మేము వద్దు అని చెప్పినాం, Revanth Reddy వినలేదు, ఇదంతా Revanth Reddy చూసుకోవాలి, రేపటి రోజు ఉప ఎన్నికలు వచ్చినా Revanth Reddy డబ్బులు ఇచ్చుకోవాలి, Revanth Reddy గెలిపించుకోవాలి, Revanth Reddy వెనకాల నుండి నడిపించుకోవాలి తప్ప మాకు సంబంధం లేదు అనేటటువంటి ఒపీనియన్లో కూడా కొంతమంది లీడర్లు ఉండొచ్చు. ఎందుకంటే Revanth రెడ్డికి ప్రధానంగా యా
అయితే తిరుపతి, ఇప్పటికే తెలంగాణలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్, కార్పొరేషన్ ఎన్నికలు వరుసగా ఉన్నాయి. వాస్తవానికి లోకల్ బాడీ ఎన్నికలు జరగాల్సి ఉన్నాయి. అలానే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ ఒకటి జరగాల్సి ఉంది, ఎందుకంటే అక్కడ ఎమ్మెల్యే అనారోగ్య కారణాలతో చనిపోవడం కారణంగా. ఇప్పుడు కొత్తగా ఉప ఎన్నికలు వస్తే ఏంటి తెలంగాణలో పొలిటికల్ సిచ్యువేషన్?
ఓకే, అంటే నార్మల్గా ఇప్పుడున్నటువంటి ఉప ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యవహారంలో మాత్రం ఖచ్చితంగా కొంత బీఆర్ఎస్కు పాజిటివ్ ఉండేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే కాంగ్రెస్ పైన పూర్తి స్థాయిలో కొంత వ్యతిరేకత వచ్చినటువంటి నేపథ్యంలో ఒకవేళ ఈ 10 మంది ఎమ్మెల్యేల పైన మళ్ళా అనర్హత వేటుపడి ఉప ఎన్నికలు వస్తే మాత్రం ఖచ్చితంగా జనాలు ఖచ్చితంగా వీళ్ళని తిరస్కరించేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఎందుకంటే మీరు గెలిచింది బీఆర్ఎస్ పార్టీలో, బుద్ధి లేకుండా కాంగ్రెస్ పార్టీకి పోయినారు, మేము ఓట్లేసిందేమో బీఆర్ఎస్ పార్టీకి, మమ్మల్ని మోసం చేసినారు, కేసీఆర్ని మోసం చేసినారు, పార్టీని మోసం చేసినారు, మీరు ఎందుకు ఇంకా మీరు పోయింది కాంగ్రెస్లో, మళ్ళీ కాంగ్రెస్ నుండి పోటీ చేస్తున్నారు, మీకు ఎందుకు ఓటేయాలి? రేపటి రోజు బీఆర్ఎస్ అధికారంలోకి వస్తే మీరు బీఆర్ఎస్లో కూడా వెళ్తారు, బీజేపీలో కూడా వెళ్తారు, కాబట్టి మిమ్మల్ని నమ్మనీకి లేదు, మిమ్మల్ని నమ్మము అంటూ కూడా జనాలు కొంత రియాక్షన్ ఇచ్చేటటువంటి అవకాశం కూడా ఉండొచ్చు. కార్తీక్ అన్న.
Yes, thank you Tirupati.